హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటే చిన్న నుంచి పెద్ద వరకు ఉపయోగపడే వీడియో అండి. ఇదేంటనుకుంటున్నారు కదా, ఈ కరోనా వచ్చిన దగ్గర నుంచి చాలామందికి హార్ట్ అటాక్స్ వస్తున్నాయి. అలాగే ఆవేశంతో కూడా బాధపడుతున్నారు కదండి. అందుకనేసి ఈరోజు మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఇది మనం ఎప్పుడు తీసుకోవాలంటే చూస్తున్నారు కదా, మంచు ఇంకా పోలేదు. ఎర్లీ మార్నింగ్ మనం దీన్ని తీసుకోవాలండి. మీరు మిక్సీ జార్లో అయినా పట్టుకోవచ్చు దీన్ని, లేదు మిక్సీలో అయితే మనకి అవ్వదండి. ఇలా సందికాయలు ఉన్న చిన్న బండిలో వేసుకుని మనం కొట్టుకుంటే ఈజీగా అయిపోద్దండి. ఇది ఎందుకు అంటే కనుక ఎలాగ ఉపయోగపడుతుంది అంటే కనుక హార్ట్స్లో హోల్స్ బ్లాక్ అయిపోయినా, అలాగే ఆవేశంతో బాధపడుతున్నా ఇది మనకి మంచి రెమెడీ అని చెప్తున్నారండి. డాక్టర్ సహితం దీన్నే మనకి సజెస్ట్ చేస్తున్నారనమాట. మనం దీన్ని ఎలా వాడాలి, అసలు ఏమేమి తీసుకోవాలనేది వీడియోలో చెప్తానండి. ముందుగా మనము తమలపాకును తీసుకోవాలండి. 2 తమలపాకు. ఇప్పుడు మేము ఇద్దరం వాడుతున్నాం కాబట్టి 2 తమలపాకులు తీసుకున్నానండి. మీరు ఎంతమంది వాడుతున్నారు అనేది మీరు చూసుకోండి. చిన్న అల్లం ముక్కలు 2 వేసానండి. ఒక 2 ఎల్లుల్లి రెబ్బలు వేసుకున్నానండి. ఈ మూడింటిని మనము ఇలాగా సందికాయల్లో కొట్టుకుని ఇలా ముద్దలా చేసుకుని మనము గొంతుకులో వేసేసుకుని వాటర్ తాగేసామంటే సరిపోతుందండి. ఇంతకు మించి అసలు ఆరోగ్యం ఎక్కడా లేదండి. దీనివల్ల ఏంటంటే ఆవేశం తగ్గుతుంది. మనం హార్ట్స్లో ఏమైనా హోల్స్ బ్లాక్ అయిపోయి ఉంటే అవి ఓపెన్ అవుతాయండి. ఇది సీనియర్ డాక్టర్ చెప్పిన సజెషన్ అండి. ఇది మీలో చాలామందికి ఇది ఉపయోగపడుతుందని నేను కూడా మీకు షేర్ చేస్తున్నానండి. మా అమ్మకి ఆవేశంగా ఉంది అనేసి నేను ఇది డైలీగా వాడుతున్నామండి. చూస్తున్నారు కదా, ఇలా గొంతుకులు అలా వేసేసుకుని వాటర్ తాగితే సరిపోతుందండి. వీడియో నచ్చింది అనుకుంటున్నా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.